Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
కథలోకి వెళ్ళిపోదామా? లేట్ చేసాం ఇప్పటికే. ఒక ఊళ్ళో ఒక వ్యాపారి ఉన్నాడు. ఆ వ్యాపారి పేరు వల్లభ. వల్లభ వ్యాపారం బాగా చేస్తాడు, చేయి తిరిగిన మనిషి, ఆలోచన శక్తి కూడా మంచిగా ఉంటుంది. ఏదైనా పర్మిషన్ తెచ్చుకోవాలన్నా చిటికలో అయిపోద్ది అనమాట.
హ్మ్.
లంచాలు ఇచ్చి పనులు చేయించుకోవటం కాదు, కావలసిన పత్రాలన్నీ చూపించటం, పర్మిషన్కి ఓకే చేయించుకోవటం, సమర్థతతో అన్నీ చూపించుకొని ఓకే చేయించుకుంటాడు.
ఆ!
మంచి పలుకుబడి ఉంది రాజ్యంలో. అది రాజ్యం రాజుల కాలమే, రాజుల కాలంలోనే వ్యాపారస్తుడు అనమాట వల్లభ.
ఆ టైంలో.
వల్లభ చేయి తిరిగిన వ్యాపారస్తుడని మంచి పేరు వచ్చింది దేశంలో, రాజుగారి దగ్గర కూడా. వల్లభకి ఒక దూరపు చుట్టాల ఒక సిస్టర్ ఉండేది. ఆ సిస్టర్కి భర్త చనిపోతే వాళ్ళ అబ్బాయిని తిని చేతి కిందే వ్యాపారంలో చేతి కింద పని పాలేరు లాగానే, ఇక పాలేరు అనడు కానీ వర్క్ మొత్తం పాలేరు చేసిన పనే.
ఆ! అసిస్టెంట్ లాగా. ఆ!
మేనల్లుడే కాబట్టి ఉంటాడులే, ఏమైంది మన అక్కాళ్ళ అబ్బాయేగా అనుకుంటాడు, కానీ మనసులో పనోళ్ళలాగా చూడ్డు. కానీ తోటి పని వాళ్ళందరి దృష్టిలో మనం వాళ్ళతో పాటు సమానమే, పాలేరులాగానే. అయితే ఇతనికి విలువ ఉండేది కాదు. మామయ్య దగ్గరే పనిచేస్తున్నాను అని ఓర్చుకునేవాడు, కానీ తోటి పని వాళ్ళందరి మధ్యలో ఒక గౌరవం ఏమి ఉండేది కాదు. పనోళ్ళలాగానే చూసే వాళ్ళతో పాటే కూర్చునేవాడు, వాళ్ళతో పాటే తిరుగుతూ ఉండేవాడు. మామయ్య ఇల్లని మామయ్య ఇంట్లో ఉండటం,
అలా లేదు.
మరదళ్ళు బావమరుదులు ఉంటారు ఇంట్లో, వాళ్ళతో కూడా సన్నిహితంగా ఉండేవాడు కాదు, లిమిట్స్లోనే ఉండేవాడు. ఎవరు? వల్లభ మేనల్లుడు.
వల్ల. హ్మ్.
వల్లభ మేనల్లుడు శ్రీను అనమాట. వల్లభ మంచిగా ఉండేవాడు. శ్రీను కూడా తన లిమిట్స్లో తను ఉంటా, తన పని తను చేసుకుంటా జీతగాళ్ళలాగానే ఉండేవాడు. అయితే శ్రీను ఒకసారి నిద్రపోతున్న టైంలో ఒక కల వచ్చింది. మామయ్య కూతురు, వల్లభ మామయ్య కూతురు మాలిని, మాలినితో నాకు పెళ్ళైనట్టు అని కల వచ్చేసిద్ది.
హ్మ్.
కానీ వాస్తవంగా అలా జరిగే పరిస్థితి కాదు.
అలా.
పాలేరుకిచ్చి పని చేసే పరిస్థితి లేదు ఇంట్లో, వల్లభ వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
అయితే ఒకరోజు ఇంకో కల వచ్చింది. పడుకుంటే ఎవరికి?
హ్మ్.
శ్రీనుకి.
హ్మ్.
ఏం కల వచ్చింది? ఇతనే వల్లభ ప్లేస్లో కూర్చున్నట్టు, వ్యాపారాలన్నీ వల్లభ చేసినట్టే చేసేసినట్టు, వల్లభనేమో తిని కింద పనోడైనట్టు కల వచ్చింది.
ఆ!
రివర్స్గా వచ్చేసింది కల. పనోడు శ్రీను ఓనర్ అయినట్టు, మేనమామ వ్యాపారస్తుడు అయిన వల్లభ శ్రీను కింద పనిచేసినట్టు కల వచ్చింది. ఆ కల వచ్చేసరికి ఆ కల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంట్రా వల్లభ, అదేం పని, నువ్వే అసలు పని చేత కాదు నీకు అని అరుస్తున్నాడు. శ్రీను ఓనర్ లాగా, వల్లభ పాలేరులాగా. మేనమామని ఎంత కలైనా అనచ్చా, స్పృహ ఉండాలిగా కొంచెం.
అదే.
కల్లో అరుస్తా మాట్లాడుతూ ఉన్నాడు. అదే టైంలో వల్లభ వ్యాపారస్తుడు ఉన్నాడు కదా, నిద్రపోయే శ్రీను దగ్గరికి వచ్చి లేపబోతా ఆ మాటలన్నీ వినేస్తాడు. ఏదో అర్జెంట్ పని వచ్చి జతకు తీసుకెళ్ళటానికి వచ్చాడు శ్రీను దగ్గరికి. శ్రీనునేమో ఓనర్లాగా ఫీల్ అయిపోతా వల్లభని పిచ్చ తిట్లు తిట్టుకుంటా, అరే వల్లభ ఏంట్రా నీకు ఆ పొగరు అనుకుంటా మాట్లాడే మాటలన్నీ మేనమామ వినేశాడు వల్లభ.
బయటకు అనేసాను.
వినేసి ఒక్క పీకు పీకి, ఏంట్రా నీ మాటలు పోయిహ, నా దగ్గర పని చేసేది లేదు నువ్వు ఇంకా అని గెంటేస్తాడు అనమాట. మరి స్వయంగా అలా వింటే ఈరోజు ఇలాగే తిడుతున్నాడేమో అనుకుంటాంగా. ఇక శ్రీనునేమో ఇంకా కల్లో వచ్చిందని చెప్పుకునే అవకాశం కూడా లేదు. చూసుకునేసరికి రోడ్డు మీద ఉన్నాడు, ఆలోచన కూడా లేదు. ఒక దెబ్బ వేసి బయటపడేశాడు. పిచ్చి కొట్టడేం కొట్టలే, ఒక దెబ్బ వేసి పంపించేశాడు. ఇక పో, నా దగ్గర ఉండమాక, మంచి మర్యాద లేదు, మా అక్క దూరపు అక్క, సొంత అక్క కూడా కాదు, మా అక్క కొడుకు అని చెప్పి నీకు ఇంత సహాయం చేశాను, మా బావ కూడా చనిపోయాడని నీకు ఆ మాత్రం కృతజ్ఞత లేదు. పోనీ ఒకవేళ నేనంటే ఇష్టం లేకపోయినా మీ అమ్మ కోసమైనా నువ్వు ఆలోచించాలిగా, నీ బతుకు బాగుపడేది కదా, ఇప్పుడు కాకపోతే రేపటికైనా బాగుంటావుగా, మేనమామను వదిలిపెడతానా? నీకు ఎక్స్పీరియన్స్ రావాలని ఒక పనోళ్ళలాగా ఉంచి నేర్చుకుంటావని పెట్టాను, అంతేగాని నిన్ను మేనగోళ్ళు నా కూతుర్లు కొడుకుతోలాగా చూసుకోలేక కాదు కదా. నువ్వు వర్క్ నేర్చుకోవాలంటే ఈ ప్లేస్లోనే ఉండాలి, నీకు ఏ పని రాదు. కనీసం ఇందులో అన్న ఉంటే వ్యాపారం మెళుకువలు ఉంటాయి, నాతో పాటు తిరుగుతావు, మార్కెటింగ్ స్ట్రాటజీలన్నీ తెలుస్తాయి, నాతో పాటు తిప్పుకుంటే అని అలా పెట్టుకుంటే అది కూడా పనికి రాలేదు కదా నువ్వు, ఆ మాత్రం తెలివి లేదు నీకు అని చెప్పి మేము చెప్పే వివరం అంతా చెప్పి ఇక పంపించేశాడు. మరి వల్లభ బ్యాడ్ అవ్వకూడదు కదా, జీతం లేకుండా చేసి పంపించేశాడు అన్న మాట అక్క దగ్గర తప్పుగా లేకుండా ఉండటానికి తన తీరులో తను చెప్పాడు. ఇక పోయాడనమాట. ఎవడు? శ్రీను పోయాడు బయటకు. వెళ్తూ పోతా పోతా అడవుల్లోకి పోయాడు. అడవుల్లోకి వెళ్ళిపోయాక ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. తపస్సు చేసుకునే ముని దగ్గర కూర్చొని ఉంటాడు. ఆ కూర్చొని ఆయన మెలకువను వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి, ఏంటయ్యా ఈ అడవిలో ఎందుకు వచ్చావు, ఏ పని మీద వచ్చావు, నీకంటూ ఏ జాగ్రత్తలు లేవు కదా, అడవిలోకి ఎందుకు వచ్చావు అని అడిగేసరికి, ఇట్టా జరిగింది మునిగారు, నేను ఇప్పటికిప్పుడు గొప్పని అయిపోవాలి, నేను ఇప్పటికిప్పుడు గొప్పని అయిపోవాలి, మా మావయ్య వల్లభ కంటే ఎక్కువ కోటీశ్వరుని అయిపోవాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు మాత్రం నువ్వే సహాయం చేయాలని మునిని చెప్పినంత చెప్పి బెదిరించడం కూడా చేసేసాడు.
ఆ,
ముని నవ్వుతాడు, ఇప్పుడు దాకా మంచిగా మాట్లాడావు, నన్నే బెదిరిస్తున్నావా నువ్వు అనేసరికి, మరి అంత తీవ్రంగా ఉంది నా బాధ, ఏం చేయమంటారు మునిగారు, నేను ఎవరిని ఏం చేయను, నా కోపంలో అలా అంటున్నాను అంతేగాని నువ్వే సహాయం చేయాలి నాకు అని అనేసరికి, సరే నువ్వు అనుకున్నట్టే జరిగిద్దిలే, ఇక పోయి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో అంటాడు.
ఆ,
అనుకున్నట్టే జరగటం ఏంటి, నాకు అసలు మంత్రం ఏమీ చెప్పలేను, నువ్వు నాకు మంత్రం చెప్పు, నేను ఈ పని అవ్వాలి అనుకుంటే కనుక నాకు కల్లో ఏదైనా వచ్చిందంటే అది జరిగిపోవాలి, నా కల్లో ఎప్పుడూ నాకు కావాల్సింది వచ్చిద్ది, ఇప్పుడు రెండు వచ్చినాయి అట్లా, నా కల్లో ఏదైనా వస్తే ఇది అవ్వాలి అని నేను అనుకుంటే మాత్రం అది జరిగిపోవాలి, అది జరిగిద్దో జరగదో తెలియదు, అందుకని నువ్వు మాకు మంత్రం చెప్పు, ఆ మంత్రాన్ని చెప్పుకుంటాను, ఆ కళ నచ్చితే కనుక ఆ మంత్రం చెప్పుకోగానే అది నాకు జరిగిపోవాలి.
ఆ, ఉమ్,
అంటే కళ మంచిదే వస్తే జరిగిపోద్ది, ఒకవేళ చెడుదొస్తే ఎలా మరి దాన్ని విరుగుడు కావాలి కదా.
ఆ! లేకపోతే వద్దు. <chuckles> అదే. ఆ!
అందుకే ఆ కళ నాకు నచ్చితే కనుక ఈ మంత్రం చదువుతాను, అప్పుడు ఆ కళ నాకు జరగాలి.
హ్మ్.
తెలివిగానే అడిగాడు. ఎవరు? శ్రీను.
శ్రీను.
సరే ఒక మంత్రం చెప్తాను, అది నువ్వు 11 సార్లు చెప్పుకున్నాక అది ఫలించిద్ది అని చెప్పి ఒక మంత్రం చెవిలో చెప్పి పంపిస్తాడు. అది చెప్పంగానే నేర్చుకునే మంత్రం కాదు, ఒక నెల రోజులు ముని దగ్గరే ఉండి కంఠస్థం వచ్చిన తర్వాతే అడవి వదిలి వెళ్ళాడు.
ఆ!
మరి రాదు కదా, ఒక మాట అయితే అనుకోవచ్చు, అదేమో పెద్ద లైన్లు ఇచ్చాడు రెండు, మనోడికి చదువు సత్తుబండ్లు ఏమీ లేవు కాబట్టి అంతా కంఠస్థం వచ్చాకే తెలివిగా నేర్చుకొని వెళ్ళాడు.
అదేలే. లేవు.
వెళ్ళటం వెళ్ళటమే ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి స్నానం చేసి మళ్ళీ పడుకున్నాడు. ఒక ముద్దేదో తిని వండుకొని పడుకుంటే మాలిని పెళ్ళైనట్టు, మాలినితో పెళ్ళైనట్టు మళ్ళీ కలొచ్చింది.
ఆ! వల్లభ కూతురుతో.
వల్లభ కూతురు, మేనమామ వల్లభ కూతురు మాలినితో పెళ్ళైనట్టు శ్రీనుకి మళ్ళీ కల వచ్చింది.
హ్మ్.
మళ్ళీ కల రాగానే కల మాలే వచ్చిందిగా, నాకు నచ్చిన కలే వచ్చింది.
హ్మ్.
మాలిని అంటే ఇష్టమని కాదు, వాళ్ళు కోటీశ్వర్లు, వాళ్ళ ఇంటికి అల్లుడు అవ్వాలని.
అవునులే.
మాలినిని ఏమీ ప్రేమించలేదు, మేనగోడల్ని ప్రేమించలేకపోయినా కూడా ఆ ఇండ్లు వ్యాపారస్తుడు కుటుంబం, నేనేమో పాలేరుని, అట్లాంటి ఇంటికి అల్లుడిని కావాలి నేను అని ఆశ అనమాట.
ఆస్తంతా అతనికే వస్తదని. ఆ!
అందుకని ఇక కూర్చొని 11 సార్లు మంత్రోచ్చారణ చేసేసాడు. ఆ చేసిన అరగంటకి వల్లభ మేనమామ ఉన్నాడు కదా, పాలేరు శ్రీను కోసం వస్తాడు.
ఆ!
అరే శ్రీను, నేను కోపంలో అన్నాను కానీ మాలిని కొంచెం పెళ్లి చేయాలి, వెనక పిల్లలు ఉన్నారు, ఇంకా ఇద్దరు బావమరుదులు ఉన్నారు, వ్యాపారం అంతా వాళ్ళకి అప్పచెప్పి నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నా, కొంచెం బాగోట్లేదు, చిన్నప్పటి నుంచి నువ్వు నాకు తెలిసినాడివి, మా అక్కను కూడా కబురు చేశాను, అమ్మ కూడా వస్తుంది, మీ అమ్మ కూడా, మాలినిని మాత్రం నువ్వే చేసుకోవాలిరా, మాలినిని నాకు తెలిసిన వాళ్ళ చేతుల్లో పెట్టాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నీకు అవకాశం ఉన్నా కూడా ఏ దొంగతనం చేయలేదు నా వ్యాపారంలో, నేను ఏ తిట్లు తిట్టినా మెలకుండానే ఉన్నావు, అర్ధరాత్రి అపరాత్రి నిన్ను ఏ పనికి పిలిచినా నువ్వు వచ్చేసేవాడివి, మామయ్య అన్న స్వతంత్రం కాకుండా ఒక ఉద్యోగస్తుల్లాగానే ఉన్నావు నువ్వు, మామయ్య అని ఎప్పుడు నువ్వు గారాలు పోలేదు, ఈ పని నేను చేయలేను, తర్వాత చూస్తాలే మామయ్య అని పారిపోలే, ఒక ఓనర్తో ఎలా ఉండాలో గౌరవంగా అలాగే ఉన్నావు, కాకపోతే కళ్ళు తిట్టుకున్నావు అంతే, కళ్ళు వచ్చిందని అనేసరికి ఆహా కాదు అని కాసేపు బెట్టు చూపించి ఒప్పుకున్నాడు.
ఆ! <chuckles>
ఒప్పుకున్నాక వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. తర్వాత శ్రీను వాళ్ళమ్మ ఘనంగా అంగరంగ వైభవంగా వల్లభ వాళ్ళ ఇంట్లోనే పెళ్లి చేసి వల్లభ వాళ్ళ ఇంట్లోనే ఉంచుకుంటాడు.
చేశారు.
అక్కని శ్రీనుని వల్లభ వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుంటాడు వల్లభ. అయితే భోజనానికి పిలిచేటప్పుడు, పనులు ఏదైనా పనులు ఆగిపోతే చెప్పేటప్పుడు ఇంటల్లుళ్ళలాగా మాట్లాడేవాళ్ళు కాదు, గౌరవం ఇచ్చేవాళ్ళు కాదు.
ఇంట్లో వాళ్ళు.
మాలిని బ్రదర్స్ ఉంటారు కదా ఇద్దరు, ఒక సిస్టర్ ఉంటుంది ఇంట్లో. బావగారు అని పిలవటం, మర్యాదగా ఉండటం, పండక్కి అల్లుడు గారు అని చెయ్యటం ఏమీ లేదు.
ఏమి లేదు.
పనోళ్ళలాగానే చూసేవాళ్ళు. కనీసంలో కనీసం 3 పూటల్లో రోజులో ఒక్క పూట కూడా భోజనం చేద్దాం రండి అని కూడా అనేవాళ్ళు కాదు. పనోడు ఎలా తింటాడో ఆ పక్కకి వెళ్ళి అలాగే తినేవాడు, వాళ్ళు చూస్తా కూడా పిలిచేవాళ్ళు కాదు. ఇదంతా బాధగా తోచింది శ్రీనుకి. బాధ తోచిన మింగేసుకొని అలాగే ఉన్నాడు. సరే, ఇదంతా జరుగుతూ ఉంది. ఒకరోజు కల వచ్చింది మళ్ళీ. ఏమని? వల్లభ వ్యాపారం అంతా నా చేతికే వచ్చేసినట్టు, శ్రీను చేతికే వచ్చేసినట్టు, ఇక అంతా మొత్తం తనే నడిపించేసినట్టు కల వచ్చేసింది. కల వచ్చేసరికి మాలినితో చెప్తాడు భార్యతో, మాలిని మాలిని ఇలా కల వచ్చింది, నాకు వచ్చిన కలలన్నీ నిజమైనవి, నీతో పెళ్ళి అవుతుందని కూడా కల వచ్చింది నాకు, అది కూడా నిజమే జరిగింది, ఇప్పుడు ఇది కూడా జరిగిద్ది కదా అనేసరికి, ఆహా నువ్వు భలే చెప్తావు బావా, మా నాన్న వాననక ఎండనక ఎంత కష్టపడ్డాడు, చిన్న కొట్టు నుంచి బడ్డీ కొట్టు నుంచి కష్టపడ్డాడు, మా అందరికీ తెలుసు, ఎంతో కష్టపడితేనే నాన్న ఈ స్థాయికి వచ్చాడు, ఎవరిని మోసం చేయకుండా చేయడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది, 30 ఏళ్ళు పట్టింది మా నాన్న.
ఆ!
మీరు ఏ విధమైన వ్యాపార లొసుగుల్ని కూడా ఎవరికి బయటికి చెప్పకుండా ఉండి లోపాయికారిగా ఉంటా మంచిగా లాక్కొచ్చాడు మా నాన్న. అలా చేయాలంటే నీ వల్ల ఎక్కడ అవుద్ది, నువ్వు అసలు బద్దకస్తుడివి, నువ్వు పొద్దునే లెగలేవు, ఏ పని చేయలేవు, ఏదో మా నాన్న కోసం ఏదో పని చేసి పెడతావు అని చెప్పి సొంత లాభం చూసుకోకుండా మా నాన్న చేసినట్టు నువ్వెక్కడ చూస్తావు, నీ సొంత లాభమే చూసుకుంటావు నువ్వు అని చెప్పి అనేసరికి సీనుకి ఏం కాదు నేను అనుకున్నది జరిగిపోద్ది అని చెప్పి మంత్రోచ్చారణ చేసేస్తాడు 11 సార్లు.
ఆ!
చేసేసరికి వ్యాపారం పెట్టడానికి మేనమామ వల్లభ ఇక్కడ నాకు మర్యాద ఇవ్వట్లేదు, వెళ్ళిపోదాం అనుకుంటున్నావు అని ఒకసారి అనేసరికి ఆ విషయం గుర్తొచ్చి వల్లభ కొంత డబ్బు తీసుకొచ్చి ఆ అర్ధరాత్రికి అర్ధరాత్రి ఒక వ్యాపారానికి షాప్ కాంప్లెక్స్ తీసేసుకొని సొంత కాంప్లెక్స్ని దీని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసి కొత్త వ్యాపారం మొదలు పెట్టించేశాడు.
ఆ! హ్మ్.
మొత్తం స్టాక్ అంతా తెప్పించేసి అది బాగా వారం 10 రోజులకే పుంజుకుంది. ఆర్డర్స్ రావడం, సప్లైలు చేయటం, ఇక వల్లభాని మించేసిన వ్యాపారస్తుడిగా పేరు వచ్చేసింది దేశంలో. పేరు వచ్చేసింది. కానీ ఏదో చేశాడు. 4 నెలలకే, పెళ్ళైన 4 నెలలకే ఇంత వ్యాపారాలు, మళ్ళీ బ్రాంచులు ఓపెన్ చేసేసాడు సొంతంగా. అంటే ఏదో లొసుగుంది, ఏదో బ్లాక్ మనీ ఇతని ద్వారా అని ఊరంతా చాటింపులాగా చెప్పేసుకుంటా ఉన్నారు.
ఆ! అని
ఈ వార్త రాజుగారి దాకా వెళ్ళిపోయింది. ఇంకేముంది, ఎంక్వైరీకి గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని ఇంకో వారం 10 రోజుల్లో వీళ్ళ మీదకి పంపిస్తున్నట్టుగా కూడా నోటీసులు వచ్చేసినాయి. ఇదంతా తెలియకుండానే వల్లభ మేనమామ ఉన్నాడు కదా, మాలిని వాళ్ళ నాన్న, కొంచెం ఆరోగ్యం బాగోక పిల్ల పెళ్లి చేశాడు. అందుకే కొంచెం బాగోట్లేదు నాకని మాలినికి పెళ్లి చేశాడు. అందుకే పిల్లకి పెళ్ళి అయిన 4 నెలలకి జయంత్ అంటున్నా, వల్లభకి బాగా ఆరోగ్యం దెబ్బతిని చనిపోయాడు.
అయ్యో!
ఈ నోటీసులు చూసేసరికి శ్రీనుకి టెన్షన్ వచ్చేసింది. వల్లభ మామయ్య లేడు, ఈ కష్టం నుంచి ఎవరు బయటేస్తారు నన్ను, నాకేమో తెలివి లేదు, నేనేమో వాళ్ళతో మాట్లాడి దీన్ని తిప్పి కొట్టలేను, లెక్కలన్నీ చూపించలేను, మరి ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఎక్స్పీరియన్స్ అన్నా ఉంటే కొంచెం సిట్రేట్ చేసుకునేదాన్ని, బిల్లులన్నీ కట్టాల్సినవి కట్టేసి అవన్నీ చేసేదాన్ని.
ఆ! ఆ! అంతే.
కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి నేను, తక్షణ కర్తవ్యం ఏంటి, ఇప్పుడు ఈ బ్రాంచ్లన్నీ నా పేరు మీద ఉన్నాయి, అసలు ఆఫీస్ అంతా కూడా.
హ్మ్.
కాబట్టి ఎవడైతే కొనగలడో వాళ్ళందరికీ తొందరగా అమ్మిచ్చేసి సేల్ చేసేసి క్యాష్ చేసేసుకొని ఒక ఆఫీస్ కూడా తన పేరు మీద లేకుండా మొత్తం సేల్ చేసేసి నాలుగు రోజుల్లో సేల్ చేసేసి ఏమైతే ట్యాక్సులు కట్టలేదు తిని కానీ నోటీస్లో మెన్షన్ చేసి ఉంచారో అవన్నీ రాసుకొని ఆ ట్యాక్సులు కట్టాల్సిన అన్నీ కూడా ఈ అమ్మేసిన ఆస్తులు అమ్మేసిన డబ్బులు ఉన్నాయి కదా, మొత్తం క్లియర్ చేసేసి వైట్ పేపర్తో నిలబడ్డాడు చక్కగా.
హ్మ్. హ్మ్.
వారం రోజుల్లో వచ్చేవాళ్ళు వస్తారు గవర్నమెంట్ ఆఫీసర్లు ఎంక్వైరీకి అనంగా 4వ రోజుకే రెడీగా ఉంటాడు చక్కగా, మొత్తం వైట్ మనీతో, ఏ విధమైన డ్రాబ్యాక్స్ లేకుండా.
ఆ!
మేము మొత్తం కొన్నాం కదా అమ్మేసాము, కొన్నవన్నీ కూడా మా వల్లభ మామయ్య పెట్టుబడి, నేనే జస్ట్ మెయింటైన్ చేశా, అవన్నీ చూపించుకున్నాడు. బావమరుదులందరూ కూడా మా డబ్బులే అంటారు కదా, వాళ్ళవన్నీ లెక్కలు సరిపోయినాయి, వాళ్ళు చూపించారు, ఇక క్లియర్ అయిపోయింది. ఏం చేశాడు, ఇంకొక ఈ ట్యాక్సులన్నీ కట్టంగా మిగిలిన డబ్బులు ఉంటాయి కదా కొన్ని, ఈ డబ్బులన్నీ జాగ్రత్త చేసుకొని ఇంట్లో పడుకుంటాడు కొంచెం ప్రశాంతంగా. ఆ రోజు రాత్రి ఇంకో కల వచ్చింది.
హ్మ్.
పడుకునేసరికి కాసేపటికి తెల్లవారుజామున 4-5ంటికి ఒక కల వచ్చింది. ఏం కల వచ్చింది, ఆ దేశానికి రాజైపోయినట్టు కల వచ్చేసింది. మళ్ళీ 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 నేను రాజైపోయినట్టు కల వచ్చేసిందే తల్లి నాకు, ఇంకేముంది ఈ దేశానికి రాజైపోతానేమో నేను ఇంకా అన్నాడు. అనేసరికి మాలిని అంది వెంటనే, ఇంకేముంది ఈ బిల్లులు గోల తప్పిపోద్ది మనకి, శుభ్రంగా రాజువై కూర్చున్నావంటే నిన్ను ఎక్కిరించిన వాళ్ళందరినీ ఖైదు చేసేయచ్చు, మన జోలికి ఎవరు రారింకా, కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు మనం అని చెప్పి రాజు అయిపోవు చెప్పేసి మంత్రోచ్చారణ చేసేసి 11 సార్లు చెప్పేయని కూర్చుంటుంది.
ఆ! <laughs>
కూర్చునేసరికి కాదు కొంచెం టెన్షన్ పెట్టమాకు నన్ను, ఆలోచించుకుంటానని పెరట్లోకి వెళ్ళి కూర్చుంటాడు. తెల్లారిపోతుంది కదా కొంచెం, మాలిని పడుకుంటుంది, వీడు పెరట్లోకి వెళ్ళి కొంచెం సూర్యోదయం వచ్చే టైంకి ఆలోచనలో పడి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఫస్ట్ నుంచి జరిగిందంతా ఒకసారి నెమరేసుకుంటాడు. మాలినితో పెళ్ళవ్వాలి అని వచ్చింది, పెళ్ళయ్యిద్దని కల వచ్చింది. మాలిని దక్కింది, కానీ మాలిని పెళ్లి చేసుకోవటం వల్ల శ్రీనుకి ఏం దక్కింది? పాలేరుగా ఉన్నట్టుగానే చూశారు ఇంట్లో, ఏ విధమైన గౌరవం ఇవ్వలేదు.
అవును.
అదే ఏ లేనింటి పిల్లని చేసుకున్న అల్లుడు గారు అని మాటన్నా పలికేవారు. ఇతన్నేమో పాలేరులాగానే ఒక ముద్ద అన్నం తినలేదు, పాలేరుని పిలిచినట్టే అరే ఊరే అని తురే అని పిలిచారు, గౌరవం లేదు. మాలిని పెళ్లి చేసుకోవటం వల్ల ఏ విధమైనది నాకు ప్లస్ రాలేదు, ప్లస్ అవలా నా జీవితంలో.
పెట్టుబడి వచ్చిందిగా.
సరే, ఇంకో కల వచ్చింది. బాగా వ్యాపారస్తుడు అయిపోయాను, కోటీశ్వరుని అయిపోయాను, దేశంలోనే పేరు వచ్చేసింది, మా వల్లభ కంటే ఎక్కువ గౌరవం వచ్చేసిద్ది, వ్యాపారం రావాలి అన్నీ వచ్చిందిగా కల, అదే నిజమైంది. కానీ అది ఎదుర్కోలేక సంపాదించుకునేవన్నీ పోగొట్టుకున్నాడు, నిలుపుకోవటం చేతకాల. అది ఎక్స్పీరియన్స్ లేదు, తెలివితేటలు లేక, బుద్ధిమందం వల్ల. అదే బుద్ధిబలం ఉంటే కొంతలో కొంతన్నా ఆస్తి మిగిలేది, ఇవాళ అమ్మేసుకునే పరిస్థితి ఉండేది కాదు ఈ రోజులాగా. కాబట్టి ఆ కళ వచ్చింది, కానీ దానివల్ల నాకు జీవితానికి ఏ విధమైన ప్లస్ అవల. అది కళ నిజమైంది మంత్రం వల్ల, కానీ నా జీవితం ఈ విధంగా దినదిన ప్రవర్ధమానంగా చివరి వరకు ఎదిగే అవకాశం లేదు ఆ మంత్రం వల్ల. అవకాశం వచ్చింది, కానీ అది నిలుపుకోవడానికి కావలసిన సుగుణాలు నా దగ్గర లేవు అని ఈ కళ కూడా నాకు జీవితానికి ప్లస్ అవల. ఇప్పుడు నేను రాజు అవుతానని కల వచ్చింది, కానీ అవ్వచ్చు, ఒకవేళ ఆ మంత్రం చదివితే రాజును అయిపోవచ్చు, ఆ రోజుకి రాజును అవుతాను. రాజు అయిన తర్వాత చేయాల్సిన పనులన్నీ నాకు చండాలం చేసేస్తారు, నన్ను ఉరిదీసేస్తారు, మంత్రులందరూ కలిసి నన్ను బర్తరఫ్ చేసేస్తారు, రాజ్యాన్ని, శ్రీను రాజ్యాన్ని పడగొట్టేస్తారు పక్క దేశం రాజులు వచ్చి. అందుకని చెప్పి ఆలోచన చేసుకున్నాడు ఫస్ట్ టైం. కాబట్టి కళలు నిజమవుతాయని జరిగినాయి, కానీ నేను దీన్ని నిలబెట్టుకునే స్తోమత లక్షణాలు నాకు లేవు అని చెప్పి ఆ కాసిన డబ్బులు పోగేసుకొని చక్కగా మూట కట్టుకొని మూటలో బట్టలు అన్నీ సర్దుకొని గుర్రబండి రెడీగా చేసేసి భార్యను లేపి పద పక్కూరికి వెళ్ళిపోదాం, వ్యాపారం చిన్నగా చేసుకుందాం అని చెప్పి ఒక్కొక్కటి నేర్చుకుంటా పక్కూరికి వెళ్ళిపోతాడు. చిన్న వ్యాపారం పెట్టుకుంటాడు, చిన్నగా అలా లాగిస్తూ ఉంటాడు జీవితం. దీనివల్ల ఏమర్థమైంది? అనుకోకుండా ఏదన్నా నెత్తిన వచ్చిన ఏదో చిక్కట్లో ఒక రాయి తగిలినట్టు ఈ నిమిషానికి మనకి లాటరీలు తగిలినట్టు తగలచ్చు.
దాన్ని నమ్ముకొని బతికితే ఎట్లా?
అదే.
ఒకవేళ తగిలినా కూడా దాన్ని మెయింటైన్ చేయగలిగిన బుద్ధి వల్ల ఉండాలి. సపోర్ట్ 1 కోటి రూపాయలు వచ్చి పడితే నీకు, నువ్వు ట్యాక్సులు కట్టేసి ఒక 60 లక్షలు 50 లక్షలు చేతిలో పెట్టుకుంటావు, సగానికి సగం ట్యాక్సులకే వెళ్ళిపోతాయి నాకు తెలిసి లాటరీ కొట్టిన వాళ్ళకి. ఆ డబ్బుల్ని ఏం చేయాలి? ఒక ఇల్లు కొనుక్కుంటావు, అయిపోద్ది. ఒక పొలం కొంటావు, అయిపోద్ది. పొలం కొన్నావనుకో, నువ్వు పంట వేయాలా, ఆ పంట లాభం వచ్చేలాగా నువ్వు దున్నిచ్చి పనులన్నీ చేయాలా, నువ్వు చేయకుండా కూలాలను పెడితే డబ్బులు మిగలవు. అది అనమాట. వచ్చిన డబ్బుల్ని నిలుపుకునే అర్హత దీనికి ఉందా లేదా అని ఆలోచన చేసుకొని రాజు అయ్యే అవకాశం ఉన్నా కూడా మంత్రం చదవకుండా ఒక చిన్న బడ్డీ కొట్టు ఓనర్ లాగా ఉండిపోయాడు అనమాట. కాబట్టి ముందు మనం డబ్బులు సంపాదించుకుంటా ఉంటుంటే దానికి సంబంధించినవి అన్నీ కూడా ఎక్స్పీరియన్స్తో ఇంకో వ్యాపారం ఎలా స్టార్ట్ చేయాలన్నది అది అనుభవం ద్వారా వచ్చిద్ది.
ఎక్స్పీరియన్స్ కావాలి.
ఇంకో వ్యాపారం వచ్చి పడిపోవాలి అనగానే వచ్చేసిద్ది. కానీ ఇది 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 ఇదే చేయలేవు సరిగా, ఇంకోటి ఎలా చేస్తావు నువ్వు? నీ మైండ్ సెట్ రావాలి కదా. ఆ మైండ్ సెట్ రావాలంటే నీకు అనుభవపూర్వకంగా వచ్చిద్ది అని చెప్పాలనుకున్నా నేను. నచ్చిందా?
బాగుంది.
ఒక్క ఉండపలంగా వచ్చి పడిపోతాయి డబ్బులు. దాన్ని ఎలా మనం నిత్యావసరాలకి ఎలా వాడుకోవాలి, నన్ను జీవితానికి ఇది ఎలా ఉపయోగపడుతుంది అని ఆలోచన చేసుకోవాలి.
నిలుపుకోవాలి.
ఇప్పటికిప్పుడు ఇల్లు పొలం కొనుక్కోవచ్చు, నగ కొనుక్కోవచ్చు, రేపటి పరిస్థితి ఏంటి? ఈ పాలేరు బతికే కదా. కాబట్టి మంచిగా పేరు తెచ్చుకోవాలంటే నీ ఎక్స్పీరియన్స్తో ఒక్కొక్క వ్యాపారం పెంచుకుంటా వెళ్ళాలంటే ఫస్ట్ నువ్వు ఒక వ్యాపారం తిన్నగా చేయాలి, జనాల్లో గుర్తింపు తెచ్చుకోవాలి. ఈ వ్యాపారం చేయటం వల్ల ఇంత మంచి పేరు వచ్చింది అని ఇంకో స్టెప్ వేసి ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయాలి. అంతేగాని నువ్వు అసలు ఏమీ కష్టపడకుండా ఉన్న డబ్బుల్ని బ్రాంచ్లు ఓపెన్ చేసి అలాగే జీతాలు ఎలా ఇస్తావు? నీకు పనిచేసే తెలివితేటలు లేవు, వర్క్ తీసుకొచ్చి చేపించుకునే తెలివితేటలు లేవు ఎంప్లాయీస్తో. అది చెప్పాలనుకున్నాను. తెలివి అనేది ఉండాలి. తెలివి ఉన్న చోట లక్ష్మీదేవి లేని చోటైనా సరే సరస్వతి ఉంటే లక్ష్మి అదే వచ్చిద్ది. బాగుందా?
బాగుంది.
సరస్వతి ఉన్న చోట లక్ష్మీదేవి అదే పరిగెత్తుకొచ్చిద్ది. సరేనా? బాగా చదువుకోవాలి అందరూ, అందరికీ బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలి. మంచి పేరు తెచ్చుకోవటం అంటే ఏంటి? మన సుగుణాలు అందరికీ రావాలి, తెలియాలి బయటికి. అది తెలియాలంటే పువ్వు పుట్టగానే పరిమళించును అంటారు కదా. నీ దగ్గర తెలివితేటలు ఉంటే నువ్వు చెప్పక్కర్లా, నీ దగ్గర నీ చుట్టూ ఉన్నాళ్లే స్ప్రెడ్ చేసేస్తారు. కాబట్టి జీవితంలో ముందుకెళ్తావు నువ్వు. పలానా వాడు గొప్పోడు అని వాళ్ళే చెప్తారు. బాగుందా కదా కథ? కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.